అసిస్టెంట్ ఇంజనీర్స్ని ప్రమోషన్ వచ్చిన వాళ్ళు కూడా చేయలేదు. అలాగే 20,000 మంది ఆర్టిజన్స్ ఉన్నారు అధ్యక్ష. మన రాష్ట్రంలో పెద్ద మూడు ఉన్నాయి అధ్యక్ష. ఒకటి జన్కో, రెండోది సింగరేణి, మూడోది ఆర్టీసీ. ఈ మూడింటిని మనం కాపాడుకోవాలి. ఈ మూడు కార్పొరేషన్లు. ఇక్కడ ఆర్టిజన్స్ 20,000 మంది ఉన్నారు. వాళ్ళు ఏమి వాళ్ళ పేరు మార్చమని కొద్ది మినిమం బెనిఫిట్స్ వస్తాయి. ఇదంతా ఖర్చు లేకుండా మీకు చాలా కలిసి వచ్చేది అధ్యక్ష. అదేవిధంగా జాబ్ క్యాలెండర్తో చెప్పాను. హౌసింగ్ కార్పొరేషన్ ఉద్యోగులు ఉన్నారు. వీళ్ళని అప్పుడు తొలగించారు, అప్పుడు ఇప్పుడు తీసుకోవాలి వాళ్ళని. ఇప్పుడు ఏమన్నారంటే మీరు వద్దు కొత్తగా పెడతామని అంటున్నారని చెప్తున్నారు హౌసింగ్ కార్పొరేషన్ సంబంధించి. వీళ్ళని పాతగా చేసిన వాళ్ళని తొలగించిన వాళ్ళని తీసుకోవాలి. ఇంకా ఏదన్నా నీడ్ ఉంటే శ్రీనివాసరెడ్డి గారు హౌసింగ్ సంబంధించి ఆల్రెడీ ఇంతకుముందు చేసిన వాళ్ళని ఆ డిపార్ట్మెంట్ క్లోజ్ అవటం వలన తొలగించారు. వాళ్ళకి అవకాశం ఇచ్చి ఇంకేదైనా నీడ్ ఉంటే కొత్తగా తీసుకోవచ్చు అనేది మీ ద్వారా కోరుతున్నాను. అదేవిధంగా ఆయుష్, హోమ్.